చిత్తూరు రూరల్ పట్టణంలో ఒక ఇరవై ఐదు రోజు ముందు తహసీల్దార్ పోస్టింగ్ చేయడం జరిగింది. సో తహసీల్దార్ పోస్టింగ్, డిప్యూటీ తహసీల్దార్ పోస్టింగ్ కూడా చేయడం జరిగింది. బట్ కరెక్ట్గా ఒక ప్లేస్ లేకపోతే సో ఈ చర్చ వచ్చింది that old R D O office chamber renovate చేసి, ఓల్డ్ బిల్డింగ్ రెనోవేట్ చేసి అక్కడ ప్రజల దగ్గర ఈ ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటే, సో చంద్రప్రకాష్ గారు ముందు వచ్చారు. సో వాళ్ళు బేసిక్లీ మొత్తం ఆఫీస్ రెనోవేషన్లో చాలా సాయం చేశారు. అండ్ మండే నుంచి ప్రాపర్గా చిత్తూరు రూరల్ తహసీల్దార్, డిటి, సో ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొద్దిగా చేయాలి, అది కూడా రెండు మూడు రోజులు చేసేస్తాము. సో ప్రజలకి ఖచ్చితంగా ఉపయోగం పడుతుంది. ఇంకా చాలా త్వరగా మనం రెవెన్యూ ఇష్యూస్ రిజాల్వ్ చేయగలుగుతాము. So I'm very thankful for cooperation done by Chandraprakash garu as well as honourable M L A Chittoor. So వాళ్ళ సజెషన్తో ఈరోజు ఇది opening కూడా చేయడం జరిగింది. అండ్ ఖచ్చితంగా ప్రజలకి చాలా రెవెన్యూ సమస్య ఉన్నాయి. అండ్ గత యాభై రోజుల్లో మనం రెవెన్యూ సమస్య ఎట్లా త్వరగా రిజాల్వ్ చేసేస్తే, ప్రజలకి మేలు చేస్తే, ఇది మన ఒక ఆబ్జెక్టివ్ ఉంటుంది. సో ఆబ్జెక్టివ్ పూర్తి చేయడానికి కోసం హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాము. And once again I thank M L A గారు, చంద్రప్రకాష్ గారు, వాళ్ళ కోఆపరేషన్తో ఈరోజు మనం ఇది చేస్తున్నాము. Thank you.
ఈరోజు రూరల్ మండల ఎంఆర్ఓ ఆఫీసు ఏదైతే ఆర్డీఓ ఆఫీస్గా ఉన్నదాన్ని కొత్త బిల్డింగ్ కట్టారు కాబట్టి పక్కనే ఉన్న బిల్డింగ్కి షిఫ్ట్ అవ్వడం జరిగింది ఆర్డీఓ ఆఫీసు. కావున ఇది ఎంఆర్ఓకి ఇస్తే రూరల్ మండల ప్రజలకి అందుబాటులో ఉంటుంది అని అందరూ చెప్పంగానే కలెక్టర్ గారిని అడగంగానే వారు కూడా కేటాయించడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా కొత్త కొత్తగా కట్టడానికి కోట్లు కోట్లు వేచిన ఇటువంటి బిల్డింగ్లో రీటైన్ చేయడం చాలా కష్టమని భావించి ఈ బిల్డింగ్ని అలాగే సదుపాయాలు ఏవేవైతే అనుకూలంగా ఉన్నాయో వాటన్నిటినీ రెడీ చేసుకుంటే మంచిగా ఎంఆర్ఓ ఆఫీస్ అవుతుంది అని చంద్రప్రకాష్ అన్న మండల నాయకులందరూ చెప్పగానే చంద్రప్రకాష్ అన్ననే రెడీ చేయమని చెప్పాము. వారు సొంత నిధులతో ఈ బిల్డింగ్ని రీటైన్ చేయడానికి పెయింట్ కావచ్చు, అలాగే పైన కొంచెం పెంకులు, అనేక రకాల డ్యామేజెస్ ఉంటే అన్నిటినీ కూడా రిపేర్ చేసి ఈరోజు ఇది అందుబాటులోకి రావడం జరిగింది. కాబట్టి రూరల్ మండల ప్రజలకి ఎంఆర్ఓతో ఉన్న వర్క్ ఏదైతే ఉందో అది వచ్చి పోవడానికి కూడా యాక్సెసిబిలిటీగా ఉండే బిల్డింగ్గా భావిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరీ ముఖ్యంగా నాయకుల్ని కానీ చిత్తూరు పట్టణ ప్రజల్లో ఎవరికైతే మన చిత్తూరు పైన అభిమానం ఉందో వారందరికీ నేను కలెక్టర్ గారు కూడా ఒక చిత్తూరు డెవలప్మెంట్ ఇన్ఫ్రా ఫండ్ అని ఒక నేమ్ పెట్టి ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కూడా నేనే ముందు ఉంటానంటూ ఒక ఐదు లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. చంద్రప్రకాష్ అన్న ఇచ్చారు ఆ రోజే, ఫస్ట్ రోజే.
చేసినాం.
అలాగే మిగతా నాయకుల్ని, మిగతా వారిని కూడా ఎవరికైతే చిత్తూరు పట్ల అభిమానం ఉండి ఇటువంటివి తాలూకా పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కావచ్చు, అలాగే ఓల్డ్ జెడ్పీ బిల్డింగ్ కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా వచ్చినప్పుడు పీసీఆర్ కన్నన్ కాలేజ్ కావచ్చు, ఇంకా అనేకం ఏవైతే హిస్టారికల్ మూమెంట్స్ అంటారు, ఇవన్నీ నూట డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం నిర్మించబడినవి అనేక రకాలుగా పీసీఆర్ కావచ్చు. మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ ఎంఆర్ఓ ఆఫీస్ అయితే పంతొమ్మిది వందల ఏడు అంటే దగ్గర దగ్గర నూట పదహైదు సంవత్సరాల క్రితం ఈ బిల్డింగ్ని నిర్మించడం జరిగింది. సో ఆ కాలంలోనే ఎంతో హైట్ వెంటిలేషన్ కావచ్చు, ఎయిర్ కావచ్చు, వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని చాలా చక్కగా డిజైన్ చేశారు. సో వీటన్నిటినీ కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి నేను ఒక చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో ఉండే నాయకులు, లీడర్స్ని, అలాగే పారిశ్రామికవేత్తలు కావచ్చు, చిత్తూరుని ఇష్టపడే ప్రతి ఒక్కరిని కూడా మీ అందరికీ ఆ డీటెయిల్స్ షేర్ చేయడం జరుగుతుంది. ఇంకా మీకు తోచిన సలహాలు కూడా మీ దృష్టికి వచ్చిన ఏవైనా వీటిని మనం రీటైన్ చేసుకుంటే మన చిత్తూరుకు ఒక ఐకానిక్ అని భావిస్తారో ఆ మీడియా మిత్రుల ద్వారా కానీ లేదు ఒక సీల్డ్ కవర్ ద్వారా కూడా మాకు అందిస్తే మేము ఉన్న వాటిని అన్నిటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి తెస్తామని తెలియజేసుకుంటూ ఈ విషయంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం చంద్రప్రకాష్ గారికి. వారిని ఒక రెండు మాటలు
చాలా సంతోషం. ఈరోజు పట్టణ నడిబొడ్డులో పాత సమితి ఆఫీస్, ఇప్పుడు మండల ప్రజా పరిషత్ ఆఫీస్ పక్కన ఆర్డీఓ ఆఫీసును చిత్తూరు రూరల్ మండల రెవెన్యూ కార్యాలయంగా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. చాలా సంతోషం. మొదట్లో కలెక్టరేట్లో పోవాలన్నారు, మళ్ళీ పంచాయతీ ఆఫీసులో బిల్డింగ్లో ఇస్తామన్నారు, చాలా చోట్ల ఇస్తామన్నారు. మేమందరూ కూడా గట్టిగా ఎమ్మెల్యే గారి చొరవతో ఇక్కడే కావాలని చెప్పడం జరిగింది. మేము కలెక్టర్ గారిని కలిసినప్పుడు నేను ఎమ్మెల్యే గారు వివిధ అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలపైన ఎట్ట చేస్తే బాగుంటుందంటే పట్టణాల్లో కార్పొరేషన్స్లో నిధులు లేవు, అదేవిధంగా మున్సిపాలిటీలకు ప్రభుత్వం తరఫున వచ్చే నిధులు చాలా తక్కువ అనేసి కూడా కలెక్టర్ గారు చెప్తూ ఎమ్మెల్యే గారు వాళ్ళు మే అందరూ కలిసి ఒక ప్రపోజల్ పెట్టుకుందాం, చిత్తూరు పట్టణానికి అభివృద్ధి కోసం ఎందరో దాతలు ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఒక ఊర్లో హై స్కూల్లో పూర్వ విద్యార్థులను ఒక మీటింగ్ పెడతారు. కొన్ని చోట్ల కోట్లు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. గుంటూరు, కృష్ణా జిల్లాల్లో పూర్వపు విద్యార్థులను పెట్టి ఒకతనే కోటి రూపాయలు, యాభై లక్షలు, ఇరవై లక్షలు అట్లా ఇచ్చిందే ఆ స్కూల్నే డెవలప్ చేస్తున్నారు, ఆ గ్రామాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చిత్తూరు కూడా ప్రభుత్వం చిత్తూరు నుంచి పోయి కూడా పాశ్చాత్య దేశాలు అయితే ఫారిన్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, చెన్నైలో కావచ్చు, ఎన్నో జాగాల్లో కూడా ఉంటారు. వాళ్ళంతా కూడా ఇన్స్పిరేషన్ ఇన్స్పై ఇన్స్పైర్ అయ్యి కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసేదానికి ఆస్కారం ఉంటుంది అనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు, కలెక్టరు మేము కూర్చొని ఒక మాట అన్నప్పుడు దొరబాబు అన్న కూడా వచ్చినారు. మాట అన్నప్పుడు వచ్చింది కలెక్టర్ గారి ఉద్దేశం బాగుంది, ఎమ్మెల్యే గారి ఉద్దేశం బాగుంది, ఇది ఒట్టి మాటలతో చెప్తే పోదు, ఈరోజే మనం డబ్బు ఇచ్చి ఈరోజు ఏదో ఒకటి చేద్దామని నాకు ఇమీడియట్ థాట్ ఉంటుంది. ఎందుకంటే మీకు తెలుసు, ఇమీడియట్ డబ్బు విషయంలో నేను ఎప్పుడు ముందుంటా, రెస్పాండ్ అవుతా. ప్రభుత్వ పనులు కానీ ఏది కానీ, మండల ప్రెసిడెంట్ కావచ్చు, మార్కెటింగ్ చైర్మన్ కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు, ఎప్పుడు డబ్బు విషయంలో ముందుంటాం, డొనేషన్స్ ఇచ్చే దాంట్లో ముందుంటాము.
సార్ రండి, ఇటు వచ్చేయండి.
అందులో భాగంగానే కూడా
మేడం రండి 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 అన్న కొద్దిగా వాళ్ళు.
భాగంగానే కూడా చిత్తూరు నియోజకవర్గ అభివృద్ధి నిధులు కావాలంటే ఆ రోజు ఐదు లక్షల వెయ్యి నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఆర్డీఓ ఆఫీస్, మండల రెవెన్యూ ఆఫీస్ ఇక్కడ ఓపెన్ చేయాలంటే ఎమ్మెల్యే గారు ప్రపోజల్ పెట్టినప్పుడు అది పెయింటింగ్ చేయాలా, చాలా రిపేర్లు ఉన్నాయి, చాలా ఇబ్బంది ఉంది, దీని ఎస్టిమేషన్లు ప్రభుత్వ నిధులతో చేయాలంటే మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు పట్టచ్చు అనేసి ఒక చర్చ జరిగింది అక్కడ ఆ ప్రాంతంలో. మళ్ళీ అంతలో ఎన్ని ఐడియాలు వస్తాయో, మళ్ళీ ఆఫీస్ ఎక్కడ పెడతారేమో అనే ఉద్దేశంతో మనం చిత్తూరు రూరల్ మండల ప్రజలందరికీ సౌకర్యంగా ఉండాలా, ఇక్కడ తాలూకా పోలీస్ స్టేషను, ఇక్కడ మండల ప్రజా పరిషత్ ఆఫీసు, ఇక్కడ మండల రెవెన్యూ ఆఫీసు అయితే కూడా బాగుంటుంది ఉద్దేశం. అప్పుడే ప్రభుత్వ నిధులతో అవసరం లేదు, నా నా సొంత నిధులతోనే ఈరోజే పని చేయించేసి వారంలోనే కూడా మండల రెవెన్యూ కార్యాలయం కూడా ప్రారంభోత్సవం చేయాలనే ఇన్స్పైర్ కూడా ఆ రోజు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు సలహాలతో, దొరబాబు వీళ్ళ సలహాలతో నేను ప్రారంభించి కూడా ఈ ఇంచుమించు ఒక వారమే, ఈ వారంలోనే కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి దీన్ని ఎందుకు చెప్తామంటే చంద్రబాబు నాయుడు యొక్క ఇది ఫస్ట్ నుంచి కూడా జన్మభూమి, ఈ ప్రజల వద్దకు పాలన అనేసి మన ముఖ్యమంత్రి గారు ఫస్ట్ నుంచి కూడా ఇన్స్పైర్ చేసేవాడు, ప్రజల వద్దకు పాలన, జన్మభూమి అనేసి. దాంట్లో ఎందరో డబ్బు ఉండే వాళ్ళు ఉన్నారు, ఎందరో కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు ఉండే ప్రజలు ఎందరో ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ జన్మభూమి కోసం ఖర్చు పెడతారు అనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం కూడా బా మంచి కార్యక్రమం అనేసి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు వాళ్ళంతా కలిసి కూడా పెట్టడం జరిగింది. మనం కూడా మనం వీలైనంత మనం ఇక్కడ ఉండే గ్రామస్తుల దగ్గర ఎవరి దగ్గర నిధులు ఉండవు, గ్రామస్తులంతా ఇబ్బందుల్లో ఉంటాం. కాబట్టి బెంగళూరులోనో, చెన్నైలోనో, ఫారిన్లోనో సెటిల్ అయిన వాళ్ళు సెటిల్ అయి ఉంటారు, మీ బంధువులు కానీ మా బంధువులు ఎవరు కానీ. అటువంటి వాటికి నిధులంతా కూడా కొంతవరకు ఇస్తే మన ప్రభుత్వ పాలన కూడా ఇంకా బేసిక్గా జరిగింది. మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం కూడా ఫుల్ఫిల్ అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియస్తూ ఇది ఒక మహాభాగ్యంగా చేస్తా ఉన్నాను నేను. ఈ పెద్ద ఆర్డీఓ ఆఫీస్కు, చిత్తూరు మండల కార్యాలయానికి మన సొంత నిధులతో ఈ అభివృద్ధి కార్యక్రమం చేసినామంటే అది ఏదిగా నేను మహా భాగ్యంగా ఖర్చుకి ఎప్పుడు వెనకబడలేదు, ఖర్చుకి ఎప్పుడు ముందుంటా. అది ఒక మంచి మంచి అవకాశంగా నేను తీసుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించినందుకు ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడ ఎం మండల రెవెన్యూ అధికారి గారు కూడా చాలా చక్కని ఆమె వచ్చి ఉన్నది. ఆమె కూడా మా సమస్యలు చిన్న మండలమే, ముప్పై వేలే జనాభా ఉండేది, సమస్యలన్నీ కూడా చక్కగా తీర్చ తీరుస్తారని ఈ సందర్భం కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కృతజ్ఞతలు. జై హింద్, జై చంద్రబాబు నాయుడు.
మరి రూరల్ ప్రజలకి అందరికీ నేను ఈరోజు అభినందనలు తెలియజేస్తూ, అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు నిజంగా నాకు ఎంతో సంతోషం వచ్చింది. మా విలేజ్లో ఇరవై ఏడు లక్షలతో సిమెంట్ రోడ్లు ఒక్క ఇంచు కూడా మరి మట్టి రోడ్డు లేకుండా చేశాం. రెండు వాటర్ స్కీములు పెట్టాం. ఇండర్గా ఫ్యూచర్లో చంద్రబాబు నాయుడు బాగా చేస్తాడు అని ఏదైతే వైఫై కేబుల్స్ పెట్టాం, వాటర్ కేబుల్స్ పెట్టేశాం. రేపు ఫ్యూచర్లో ఎలక్ట్రికల్ కేబుల్ వస్తే కూడా అండర్ గ్రౌండ్లో చేసేదానికి కూడా ప్రొవిజన్ పెట్టుకున్నాం. ఆ విధంగా విలేజ్లో అన్నీ కూడా చేసి మా విలేజ్ని ఒక ఆదర్శవంతంగా చేశాం. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే భావన చిత్తూరులో కూడా ఓల్డ్ యాంటీక్యూస్ ఉన్నాయి. ఇప్పుడు పీసీఆర్ కాలేజీ, ఇక ఆర్డీఓ ఆఫీసు, కన్నడ కాలేజీ, ఇవంతా కన్నడ కాలేజీలో కూడా ఆ రోజు ఆయన ఇరవై ఎకరాలు, ఈరోజు రెండు వందల కోట్లు ఆయన తన తండ్రి పిల్లోడు చనిపోతే దానికి గుర్తుగా ఆయన ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఇంకా కాలేజెస్ కూడా ఉన్నాయి. మరి పీవీకేఎన్ కాలేజీ కానీ, సావిత్రమ్మ కాలేజీ కానీ వాటిని కూడా మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కూడా లోకేష్ బాబు గారు ఆయన పర్యటన వచ్చినప్పుడు యూనివర్సిటీ ఇస్తానన్నాడు, దాన్ని కూడా మనం సాధించుకుందాం తప్పకుండా. ఇలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ చేసేదానికి అధికారులు మంచి టీం ఉంది. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, పీడీలు పీడీలు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళతో కూడా కలిసి ఈ చిత్తూరు పట్టణాన్ని, చిత్తూరు నియోజకవర్గాన్ని, చిత్తూరు జిల్లాని బ్రహ్మాండంగా డెవలప్ చేసుకుందాం. ఈరోజే చంద్రబాబు నాయుడు గారు తిరుపతికి వచ్చినప్పుడు కూడా రెండు మూడు సమస్యలు చెప్తే డెఫినెట్గా మేము చేసి పెడతానని చెప్పడం కూడా జరిగింది. మంచి కార్యక్రమాలకి నాయకులందరూ కూడా ముందుంటారు. అంతేకాకుండా చంద్రప్రకాష్ అన్నట్టు మన జిల్లా నుంచి కాలేజీల్లో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు బయట. వాళ్ళని అందరూ కూడా అడ్రస్లు కలెక్ట్ చేసి రమ్మని చెప్పి వాళ్ళ చేత కూడా ఈ కార్యక్రమాలు చేపిద్దాం. Thank you.
కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు, అలాగే మాజీ జడ్పీ చైర్పర్సన్, అలాగే మాజీ ఎమ్మెల్సీ దొరబాబు గారికి, మాజీ మేయర్ గారికి, అందరికీ, తర్వాత ఇతర ప్రజాప్రతినిధులకి, పత్రికా విలేకరులందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి ఈ కార్యాలయము దిగ్విజయంగా చిత్తూరు మండల రూరల్ మండల ప్రజానీకానికి రెవెన్యూ సేవల్ని, భూ సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా అద్భుతంగా బ్రహ్మాండంగా అందించాలని కోరుకుంటూ మొదటి తహసీల్దార్గా ఛార్జ్ తీసుకున్నటువంటి లోకేశ్వర్ గారికి, ఆమె టీం అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే.
నమస్కారము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే సార్కి, చంద్రప్రకాష్ సార్కి, అదేవిధంగా గౌరవ ఆర్డీఓ సార్కి, ఇతర ప్రజాప్రతినిధులకి, ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా నమస్కారము. నా పేరు ఎం లోకేశ్వరి. నేను చిత్తూరు గ్రామీణ తహసీల్దార్గా అపాయింట్ చేయబడ్డాను. ఈరోజు కొత్తగా ప్రారంభించబడుతున్న ఈ కార్యాలయం నందు ప్రజలకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని, సమస్యని సొంత సమస్యలాగా తీసుకొని స్టాఫ్ అందరూ కలిసి కష్టపడి పనిచేసి మంచి పేరు తీసుకొని వస్తాము. సర్వీసెస్ అనేది సక్రమంగా, సకాలంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే చెప్పి ఉన్నారో ఆ ప్రకారం నడుచుకొని త్వరితగతిన సమస్యలన్నీ పరిష్కరిస్తామని పేర్కొంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు అందరికీ నా నమస్కారములు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.